తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్ని అన్ని ప్రధాన పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎన్నికల ప్రచారం రేపటితో ముగియనుంది. ఈ క్రమంలో నేతల మధ్య మాటల తూటాలు మాత్రం ఆగడం లేదు. తాజాగా బీఆర్ఎస్ మాజీ మంత్రి harish rao cm revanth Reddy పాలనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల గురించి మాట్లాడి ప్రజలకు ఓట్లు అడగాలన్నారు. తెలంగాణలో క్రైమ్ రేటు పెరిగిందని డీజీపీ చెప్పారన్నారు. అదేవిధంగా బస్తీ దవాఖానాల్లో డాక్టర్లకు జీతాలు, రోగులకు మందులు అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకోవడం లేదన్నారు. మరోవైపు టీఎస్ఐ పిఏఎస్ఎస్ అధికారిక వెబ్సైట్లో కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో 20,192 కోట్ల పెట్టుబడులు వచ్చాయని పేర్కొన్నారు. కానీ రేవంత్ రెడ్డి 3 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చామని అబద్ధాలు చెప్తున్నాడని ఏకిపారేశారు. ఆనాడు మా పాలనలో ktr కృషితో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు క్యూ కడితే, ఈనాడు కాంగ్రెస్ పాలనలో యూరియా కోసం రైతులు క్యూ కడుతున్నారంటూ మాజీ మంత్రి harish rao ఎద్దేవా చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై రేవంత్ రెడ్డికి harish rao సవాల్ విసిరారు. ఈ ప్రభుత్వం 8,000 కోట్ల పైగా ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలకు బకాయిలు పెట్టిందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ రెండేళ్ల నుండి పెండింగ్ పెడితే ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం బ్రతిమలాడాలన్నారు. చివరికి సమ్మె చేస్తామని అంటే వాళ్ళ మీద రేవంత్ రెడ్డి గూండాగిరికి దిగాడన్నారు. మా బీఆర్ఎస్ ప్రభుత్వం కరోనా వచ్చినా కష్టం వచ్చినా 20,508 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించిందని మాజీ మంత్రి harish rao గుర్తు చేశారు. 2014-15లో తెలంగాణ ప్రభుత్వ రెవెన్యూ 62,000 కోట్లు ఉంటే అదే 2023లో 2.30 లక్షల కోట్లుగా పెరిగిందన్నారు. మా హయాంలో తెలంగాణ ప్రభుత్వ రెవెన్యూను 4 రెట్లు పెంచామన్నారు. ఆ పదేళ్లలో 2 ఏళ్లు కరోనా మహమ్మారిని వచ్చి కూడా తెలంగాణను ప్రగతి పథంలోకి తీసుకెళ్లామన్నారు. మేము పదేళ్లలో 4 రేట్లు పెంచితే రేవంత్ రెడ్డి 2 ఏళ్లలో మైనస్ చేశాడని harish rao ఫైర్ అయ్యారు. ఢిల్లీలోని భట్టి విక్రమార్క ఇంట్లో IT raids జరిగితే వార్త బయటికి రాకుండా ఎందుకు తొక్కిపెట్టారని ప్రశ్నలు గుప్పించారు. గుర్గావ్లోని భట్టి విక్రమార్క అత్తగారి ఇంట్లో IT raids జరిగి హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు తీసుకెళ్తే ఎక్కడా ఒక్క వార్త కూడా ఎందుకు రాలేదన్నారు. పొంగులేటి మీద ఈడీ ఐడ్స్ రైడ్స్ జరిగితే సప్పుడు లేదన్నారు. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బీజేపీతో చీకటి ఒప్పందం ఉందని క్లియర్ గా అర్థం చేసుకోవాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao అన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డిది నోరా మోరా, ఏది పడితే అది మాట్లాడుతున్నారని harish rao మండిపడ్డారు.